నాకు అనిపించినప్పుడు, నా మనసుకి రావాలి అనిపించినప్పుడే వస్తాను. మీరు మనసు పెట్టి మీ అంటే ఎలా పిలుస్తున్నారో అది కూడా నేను చూసుకుంటాను. ప్రత్యక్షంగానే వస్తే మీకు కనిపించే లెక్కైతే ఈ రోజున ఎక్కడో అమెరికాలో కానీ ఆస్ట్రేలియా ఎంతో మంది ఎన్నో చోట్ల, ఈ కంట్రీ అనే కదా వేరే ఇతర కంట్రీస్లో కూడా ఎంతో మంది స్పిరిచువల్గా వెళ్ళి చూసి వస్తున్నారని వాళ్ళందరినీ ప్రత్యక్షంగా కనిపిస్తారండి. మనసు పెట్టి పిలుస్తున్నారు, వెళ్ళి చూసి వస్తున్నాను. నేను చాలా లిమిట్లోనే ఉంటాను. ఇన్ని సంవత్సరాల నుంచి మీరు అందరూ నన్ను చూస్తూనే ఉంటారు. చాలా అతి సాధారణమైనటువంటి జీవితం, చాలా సింప్లిసిటీ. మీరు ఊహి గురువు గారు అంటే అంతెత్తు, ఇంత పొడుగు, ఇంత వెడల్పు అట్లా కూడా ఊహించుకున్న వాళ్ళు కూడా ఇట్లా ఉంటారు, ఎంత సింపుల్గా ఉంటారని అంత సింప్లిసిటీ నేను మెయింటైన్ చేస్తాను. అందుకని నేను ప్రత్యక్షంగా నా సందేశంలో కూడా మాట్లాడేది నేనే విశ్వస్ఫూర్తిని. మీడియం అక్కడ మాట్లాడుతుంది, అక్కడ ఫోర్స్ ఎలా ఉంటది ఇక్కడ, ఎందుకంటే స్పిరిచువల్ ఎనర్జీ అనేది ఈ మీడియం బాడీలోకి ఎంటర్ అయినప్పుడు ఆ బాడీ నాకు సెట్ అయిన దాని ప్రకారం గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పాను, ఆ బాడీ ఆ వ్యక్తి యొక్క అలవాట్లు కానీ, బిహేవియర్ కానీ, యాటిట్యూడ్ కానీ, ఇంకా క్యారెక్టర్ కానీ, ఇంకొన్ని విషయాలు, ఇంకొన్ని అతను నాకు అర్పించినటువంటి డెడికేషన్ కానీ, ప్యూరిటీ కానీ, ఇంకా చాలా ఎన్నో క్యాల్కులేషన్లో తీసుకుంటాను. వచ్చేసి ఊగేసినంత మాత్రాన వాడు మీడియా కాలేడు. మీడియాలు అందరూ అయినా సరే కొంతమందికి వాయిస్ ఇవ్వను, వాయిస్ ఇచ్చినా సరే అందరినీ నేను సెట్ చేసుకోలేను. ఎన్నోసార్లు చెప్పాను, నలుగురు ఐదుగురు చాలండి మొత్తం మీద నేను ప్రపంచానికి తెలియజేసుకోవటానికి. That is విశ్వస్ఫూర్తి అని ఎన్నో సందర్భాల్లో చెప్పాను. ఓ వందల మంది వేల మంది కూడా నాకు మీడియంస్ అవసరం లేదు. నా దగ్గరికి వచ్చినటువంటి ప్రతి చిన్న పెద్ద ముక్క ముసలి అని లే ఆడ మగ ఎవరైనా సరే చెప్పాను, గేటు దగ్గర ఎంటర్ అయినప్పుడే వాళ్ళది నాకు కంటిన్యూ ఉంటుందా కట్ అవుతుందా అవన్నీ కూడా అక్కడే చూసుకుంటాను. వాడు చదువుకున్నవాడా లేనివాడా ఇవన్నీ కూడా నాకు అనవసరం అండి. ఫర్దర్ ఫ్యూచర్ కంటిన్యూషన్ మీకు నాకు ఉంటుందా లేదా, ఆ ఛానల్ అనేది మీకు నాతో అవసరం ఉందా లేదా, నా అవసరం మీకు ఉందా లేదా, మీ అవసరం నాకు అవసరం లేదు, నా అవసరం అందరికీ కావాలా లేదా. నేను ఇచ్చిన తర్వాత ఆ ఎనర్జీ కానీ అతనికి ఫినాన్షియల్గా ఒక జీరో నుంచి టాప్ స్టేజ్లోకి తీసుకెళ్ళినా, లేదు పాస్ మార్కులు రానటువంటి వాళ్ళని మంచి హై పొజిషన్లో తీసుకెళ్ళినా వాళ్ళు ఇతరులకు ఉపయోగపడుతున్నారా లేదా, వాళ్ళు స్వార్థానికి నన్ను వాడుకుంటున్నారు, ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఒక్కటి కాదు, నేను దాదాపు నూట ఎనిమిది చూస్తాను నా ధ్యాన మనో ప్రస్థానంలోకి ఎంటర్ అయినప్పుడు. ఈ రోజు చెప్తున్నాను, కొత్త పాత అని కాదు, ఎవరైనా సరే ముందు ఎంటర్ అవ్వగానే వన్ జీరో ఎయిట్ మీలో ఉన్నటువంటి నేను గుణాల్ని చూసేది నూట ఎనిమిది గుణాలని నేను చూస్తానండి. తెలుసా మరి మీకు?